నమస్కారం, welcome to Telugu13 News. ఈరోజు జనవరి 10, 2026. దేశంలో మరియు ప్రపంచవ్యాప్తంగా జరిగిన అత్యంత కీలకమైన సంచలన వార్తలను ఇప్పుడు చూద్దాం. జైపూర్ రోడ్లపై ఆడి కారు సృష్టించిన బీభత్సం నుండి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గ్రీన్లాండ్పై చేసిన సంచలన వ్యాఖ్యల వరకు ఈరోజు టాప్ 10 హెడ్లైన్స్ మీకోసం. పదండి, వివరాల్లోకి వెళ్దాం. ముందుగా రాజస్థాన్ రాజధాని జైపూర్ నుండి ఒక విషాదకరమైన వార్త. మద్యం మత్తులో ఉన్న ఒక వ్యక్తి ఆడి కారుతో రోడ్డుపై బీభత్సం సృష్టించాడు. వేగంగా దూసుకొచ్చిన కారు ఫుట్పాత్పై ఉన్న పాదచారులను ఢీకొట్టింది. ఈ ఘోర ప్రమాదంలో ఒకరు అక్కడికక్కడే మృతి చెందగా 16 మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటన జైపూర్ వద్ద ప్రజలను ఉలిక్కిపడేలా చేసింది. పోలీసులు డ్రైవర్ని అదుపులోకి తీసుకొని ర్యాష్ డ్రైవింగ్ మరియు డ్రంక్ అండ్ డ్రైవ్ కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. రాజకీయాల్లో మరో కుదుపు. రైల్వేలో ఉద్యోగాల కోసం భూమిని లంచంగా తీసుకున్నారన్న ల్యాండ్ ఫర్ జాబ్స్ స్కామ్ కేసులో ఢిల్లీ కోర్టు కీలక ముందడుగు వేసింది. ఆర్జేడీ అధినేత Lalu Prasad యాదవ్, ఆయన భార్య రబ్రీదేవి మరియు వారి కుటుంబ సభ్యులపై కోర్టు అధికారికంగా అభియోగాలను నమోదు చేసింది. ఇది ఆర్జేడీ పార్టీ భవిష్యత్తుపై మరియు లాలు కుటుంబ రాజకీయ ప్రస్థానంపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. అంతర్జాతీయ వార్తల్లోకి వెళ్తే ఇరాన్ అట్టడుగుతుంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్న నిరసనలు హింసాత్మకంగా మారాయి. ఇప్పటి వరకు జరిగిన ఘర్షణల్లో 42 మంది మరణించినట్లు సమాచారం. పరిస్థితిని అదుపు చేయడానికి ఇరాన్ ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఇంటర్నెట్ సేవలను నిలిపివేసింది. ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ నిరసనకారులపై కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించగా, మరోవైపు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అవసరమైతే తాము జోక్యం చేసుకుంటామని ఇరాన్ ప్రభుత్వాన్ని హెచ్చరించడం ఉద్రిక్తతను పెంచుతోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. డెన్మార్క్ ఆధీనంలో ఉన్న గ్రీన్లాండ్ దీవిని అమెరికా వశం చేసుకుంటుందని, అవసరమైతే బలగాలను ప్రయోగిస్తామని ఆయన బెదిరించారు. అక్కడి స్థానికులకు భారీగా నగదు ఆఫర్ చేస్తామని ప్రకటించడం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. దీనికి ప్రతిస్పందనగా రక్షణ కోసం డెన్మార్క్ షూట్ ఎట్ సైట్ ఉత్తర్వులు జారీ అయినట్లు వార్తలు వస్తున్నాయి. ఇది ఇరు దేశాల మధ్య యుద్ధ వాతావరణాన్ని సృష్టిస్తుంది. దేశ రాజకీయాల్లోకి వస్తే పశ్చిమ బెంగాల్లో ఈడీ మరియు తృణమూల్ కాంగ్రెస్ మధ్య వార్ ముదిరింది. ఎన్నికల వ్యూహకర్త సంస్థ ఐప్యాక్ కార్యాలయంపై ఈడీ దాడులు చేసి కీలక పత్రాలను సీజ్ చేసింది. దీనిపై Mamata Banerjee తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదంతా రాజకీయ కుట్ర అని ఆరోపిస్తూ టీఎంసీ కోర్టును ఆశ్రయించింది. ఉత్తర భారతదేశాన్ని చలిపులి వణికిస్తుంది. కాశ్మీర్లోని లోయర్లో ఉష్ణోగ్రతలు 0 డిగ్రీల కంటే తక్కువగా పడిపోయాయి. దేశ రాజధాని ఢిల్లీలో దట్టమైన పొగమంచు కారణంగా పాఠశాలకు సెలవులు ప్రకటించారు. మరోవైపు కాలుష్యం కూడా ప్రమాదకర స్థాయికి చేరింది. భారతదేశంలోనే సగం నగరాలు కాలుష్యంతో ఉక్కిరిబిక్కిరి అవుతుండగా ఎన్సీఆర్ పరిధిలో పరిస్థితి మరీ దారుణంగా ఉంది. తెలుగు రాష్ట్రాల వార్తల్లో నీటి పంపకాలపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారికి కీలక విజ్ఞప్తి చేశారు. తెలంగాణ సాగునీటి ప్రాజెక్టులను అడ్డుకోవద్దని ఆయన కోరారు. ఇరువురు సీఎంల మధ్య నీటి వివాదాలపై చర్చలు ఆసక్తికరంగా మారాయి. ఇక తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల హడావిడి మొదలైంది. ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల సన్నాహాలకు ముమ్మరం చేసింది. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలకు ముహూర్తం ఖరారైంది. జనవరి 28 నుంచి సమావేశాలు ప్రారంభం కానున్నాయి.
ఫిబ్రవరి 1న కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెట్టనుంది. ఈసారి బడ్జెట్లో రోడ్డు ప్రమాదాలను తగ్గించేందుకు వెహికల్ టు వెహికల్ టెక్నాలజీ ప్రభుత్వం పెద్దపీఠం వేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. క్రీడా విశేషాలు ఏంటంటే women's premier league kick off అదిరిపోయింది. ముంబై ఇండియన్స్తో జరిగిన ఉత్కంఠభరితమైన మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు చివరి ఓవర్లో అద్భుత విజయాన్ని సాధించింది. ఇక భారత క్రికెట్ జట్టులో ఆందోళన నెలకొంది. యువ ఆటగాడు తిలక్ వర్మకు సర్జరీ అవసరం కావడంతో రాబోయే T20 world కప్లో అతని స్థానంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. చివరిగా ఆర్థిక వార్తలు. ఐక్యరాజ్య సమితి తాజా నివేదిక ప్రకారం భారత ఆర్థిక వ్యవస్థ 6.6% వృద్ధితో దూసుకుపోతుందని అంచనా వేసింది. ఇది శుభ పరిణామం. ఇక ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులను ఆకర్షించేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు బ్యూరోక్రసీ పనితీరుపై సమీక్ష నిర్వహిస్తున్నారు. రాష్ట్ర స్థూల ఉత్పత్తి జీడిపిని పెంచడమే లక్ష్యంగా ఆయన చర్యలు తీసుకుంటున్నారు. ఇవి ఈరోజు జనవరి 10 టాప్ 10 వార్తా విశేషాలు. ఇప్పటికిప్పుడు తాజా వార్తల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.